పల్నాడు జిల్లా నరసరావుపేటలో దారుణం జరిగింది. భార్య 7 నెలల పసిబిడ్డని చంపాడు భర్త. మూడేళ్ల క్రితం కొత్తపల్లికి చెందిన శ్రీకాంత్తో త్రివేణికి వివాహం జరిగింది. శ్రీకాంత్కి మరో యువతితో వివాహేతర సంబంధం ఉండడంతో భార్యాభర్తల మధ్య తరచుగా కలహాలు జరుగుతుండేవి. ఈ క్రమంలో భార్య కుమారుణ్ణి బైక్పై ఎక్కించుకొని తీసుకెళ్లిన భర్త శ్రీకాంత్ రావిపాడి వద్ద ఇద్దరిని కాలువలోకి తోశాడు. కారు అడ్డుగా వస్తే జారి కాలువలో పడ్డామని భర్త శ్రీకాంత్ మొదట కట్టుకథ అల్లాడు. అయితే శ్రీకాంతే హత్య చేసినట్టుగా గుర్తించిన పోలీసులు అతడిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.
వెనక్కిరా వెనక్కిరా.
మాది నాదెండ్ల మండలం, నాదెండ్ల గ్రామం, పల్నాడు జిల్లా. మా చెల్లి త్రివేణి చనిపోయిన అమ్మాయి, నేను తనకి అన్ననవుతాను. ఆ అమ్మాయిని మేము కొత్తపల్లి రొంపిచర్ల మండలం అనే అబ్బాయికి, సుగ్రమంలో అబ్బాయికి వివాహం ఇచ్చి 2 సంవత్సరాల క్రితం పెళ్లి చేశాం. 2 సంవత్సరాల నుంచి వాళ్ళు ఏ మనస్పర్ధలు ఉండేసి ఇంట్లో ఏదో చిన్న చిన్న గొడవలు ఉండి పిల్లని అనుమానిస్తూ ఉండేవాడంట. వారానికి ఒకసారి ఇంటికి వస్తా, వారానికి ఒకసారి ఇంటికి వస్తా, 2-3 ఒకసారి ఇంటికి వస్తా, పిల్లని అనుమానిస్తూ ఉండేవాడంట. తీరా మాకు 3 రోజుల క్రితం మా మిస్సెస్కి ఫోన్ చేసి ఇట్లా అనుమానిస్తున్నాడు, 3 రోజులకు ఒకసారి ఇంటికి వస్తున్నాడు, పిల్లోడిని ఎత్తుకోవట్లేదు, మనం వచ్చి పెద్దోళ్ళు వచ్చి మాట్లాడదామని చెప్పేసి అనుకున్నాం. తీరా మేము ఈ రోజు వెళ్ళి మాట్లాడదాం సమయానికి రాత్రి 10 గంటలప్పుడు వాళ్ళు బాబుకి బాగాలేదని చెప్పేసి నర్సాపేట నుంచి 10 గంటలప్పుడు వస్తుంటే యాక్సిడెంట్ అయి పడిపోయారని చెప్పేసి అన్నారు. మాకు 2 గంటలప్పుడు ఫోన్ చేశారు. తీరా మేము వచ్చి చూస్తే తలకి గాయమై ఉంది, చెంప మీద గుద్దు ఉంది. మాకు దీని మీద అనుమానాలు ఉన్నాయి. మీరు మా దీనికి ఈ పోలీసు వారు మాకు ఇది న్యాయం చేయాలి. ఖచ్చితంగా ఇది యాక్సిడెంట్ అయితే కాదు, వాళ్ళు కావాలని చంపి పడేసి దాన్ని యాక్సిడెంట్ కింద కప్పిపుస్తున్నారు. మీ ఎట్లయినా కానీ పోలీసు వారు మాకు తగిన న్యాయం చేయాల్సింది కోరుతున్నాం. భార్యాభర్తలు పెళ్ళైన కాడి నుంచి వాళ్ళు 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి ఇంటికి వచ్చేవాడంట. అదేమని అడిగితే నాకు డ్యూటీలు ఉన్నాయి, నాకు షిఫ్ట్లు ఉన్నాయి, నేను అక్కడే పోవాలి ఇక్కడ పోవాలని చెప్తా ఉండేవాడంట. ఫోన్ చేసి భార్య చెప్పకుండా వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి చెప్తాడంట, నేను ఇట్లా రావట్లేదని. అడిగితే మీకెందుకు అది అంటా ఉంటాడంట. తేజ నర్సింగ్ హోమ్లో ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తాడు శ్రీకాంత్, కందారపు శ్రీకాంత్.